45 కోట్ల మంది భక్తులు, 48 రోజుల ఆధ్యాత్మిక యాత్ర, 144 సంవత్సరాల తరువాత మాత్రమే కనిపించే అరుదైన గ్రహస్థితి. ఈ మహాకుంభమేళా 2025 ఎందుకు ఇంత ప్రత్యేకమైందో తెలుసా? ఇది కేవలం పుణ్యస్నానం కోసమేనా, లేక మన ఆధ్యాత్మికతను కొత్తగా అన్వేషించే మహాసంబరమా? ఆ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాకుంభమేళ ప్రత్యేకత ఏమిటి? ఇది కేవలం పుణ్యస్నానం మాత్రమేనా, లేక ఇది విశ్వాసానికి, ఆధ్యాత్మికతకు మరియు భారతీయ సంస్కృతికి ప్రతీకగా నిలుస్తుందా? 144 సంవత్సరాల గ్రహస్థితి అంటే ఈ సంవత్సరం సూర్యుడు, చంద్రుడు మరియు బృహస్పతి ఒకే కుంభరాశిలోకి చేరడం ఒక అరుదైన సందర్భం. ఈ గ్రహస్థితి ఈ మహామేళాను మరింత పవిత్రంగా చేస్తుంది. మహాకుంభమేళ వెనుక దాగి ఉన్న కథ మన పురాణాలలోని సముద్ర మథనంతో ప్రారంభమవుతుంది. దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం చేసిన ఈ మహాయత్నం ఆధ్యాత్మికతకు గొప్ప ప్రాతిపదికగా మారింది. సముద్ర మథనంలో వెలువడిన అమృత కుంభం నాలుగు పవిత్ర ప్రదేశాల్లో అమృత బిందువులను చిందించింది. ఆ ప్రదేశాలు ఏంటంటే ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ఈ ప్రదేశాల్లో ప్రయాగరాజ్ త్రివేణి సంగమం అత్యంత పవిత్రంగా భావించబడింది. అయితే ఒక ప్రశ్న, ఈ అమృతం పడిపోయిన ప్రదేశాలు ఎందుకు పవిత్రమయ్యాయి? ఇవి ఎందుకు మహాకుంభమేళా విశ్వాసానికి ప్రతీకగా మారాయి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ గాథ ప్రకారం అమృత బిందువులను పొందిన వారు మోక్షానికి చేరుతారని నమ్మకం. త్రివేణి సంగమం ప్రవహించే గంగా, యమునా మరియు సరస్వతి నదుల్లో అమృత బిందువులు కలిశాయి. అందుకే ఈ ప్రదేశంలో స్నానం చేయడం పాప విమోచనానికి, ఆత్మశుద్ధికి మార్గంగా భావించబడుతుంది. త్రివేణి సంగమం ప్రత్యేకత ఏమిటంటే ప్రయాగరాజ్ త్రివేణి సంగమం మూడు పవిత్ర నదులు కలిసే చోటు. గంగ పవిత్రతకు ప్రతీక, యమున ఐశ్వర్యానికి ప్రతీక, సరస్వతి జ్ఞానానికి ప్రతీక. ఇది మోక్ష మార్గం చూపే పవిత్ర స్థలం. కుంభమేళా మరియు మహాకుంభమేళా మధ్య తేడాలను అర్థం చేసుకోవడం మనకు వీటి ప్రాముఖ్యతను మరింత బాగా తెలుసుకునే అవకాశం ఇస్తుంది. కుంభమేళా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నాలుగు ప్రదేశాల్లో జరుగుతుంది. కానీ మహాకుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ప్రయాగరాజ్లో జరుగుతుంది. కుంభమేళా లక్షల మంది భక్తులను ఆకర్షిస్తుంది. కానీ మహాకుంభమేళా 2025లో దాదాపు 45 కోట్ల మంది భక్తులు హాజరు కానున్నారని అంచనా. కుంభమేళా అనే మాట వినగానే మనకు గుర్తు వచ్చే అంశం పుణ్యస్నానం. అయితే ఇది కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, మనసుని ప్రశాంతం చేయడానికి, ఆత్మను పవిత్రం చేయడానికి ఒక ఆధ్యాత్మిక యాత్రగా మారింది.
ఇక్కడ స్నానం చేసే ప్రతి భక్తుడు తన జీవితానికి కొత్త కోణాన్ని అందించగలుగుతానని విశ్వసిస్తాడు. ప్రతి భక్తుడి కథ ఒక మహాగాథ. కొంతమంది తమ పాపాలను తొలగించుకోవడానికి ఇక్కడికి వస్తారు. మరొకరు కోల్పోయిన దాన్ని తిరిగి పొందడానికి వస్తారు. అయితే అందరికీ ఒకటే లక్ష్యం, అదే మోక్ష మార్గం. మహాకుంభమేళాలోని ప్రతి ఆచారం భక్తుల శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధికి మార్గం చూపుతుంది. అందులో మొదటిది షాహీ స్నానం. నాగ సన్యాసులు మరియు ఇతర నేతలు ఈ పవిత్ర స్నానం చేస్తారు. భక్తుల విశ్వాసానికి ఇది ముఖ్య ఘట్టం. ఆఖారా ప్రదర్శనలు. ఆఖారాల సన్యాసులు తమ భక్తి మరియు శక్తిని ప్రదర్శిస్తారు. గంగా ఆరతి. సాయంత్రం గంగా తీరం వద్ద జరిగే ఈ దీపారాధన భక్తుల మనసును ప్రశాంతంగా చేస్తుంది. కల్పవాసం. గంగా తీరంలో కొన్ని రోజుల పాటు ధ్యానం, తపస్సు చేసేవారు తమ జీవితాన్ని శుద్ధి చేసుకుంటారు. మహాకుంభమేళా భారత ఆధ్యాత్మికతను ప్రపంచానికి పరిచయం చేసే ఒక విశిష్ట ఘట్టం. ఈ మహోన్నత ఉత్సవం భారతీయ ఆధ్యాత్మికత, సంస్కృతికి ప్రతీకగా నిలుస్తూ యునెస్కో వారసత్వంగా గుర్తింపు పొందింది. ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఈ మేళాలో పాల్గొనడానికి వస్తున్నారు. అమెరికా, యూరప్, ఆసియా వంటి దేశాల నుండి భక్తులు భారతీయ ఆధ్యాత్మికతను అనుభవించేందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు. వారి కోసం మహాకుంభమేళా ఒక ఆధ్యాత్మిక యాత్రగానే కాదు, భారతీయ సంస్కృతిని అనుభవించి దానితో మమేకమయ్యే ఒక గొప్ప అవకాశం. ఇంత పెద్ద మేళాను నిర్వహించడం ఒక పెద్ద బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మరియు భక్తుల భద్రత కోసం ఆధునిక సాంకేతిక పద్ధతులను ఉపయోగిస్తున్నారు. తాత్కాలిక టెంట్ హౌస్లను పర్యవేక్షిస్తున్నారు. కెమెరాలు, డ్రోన్ల సహాయంతో భక్తుల భద్రతను నిర్ధారిస్తున్నారు. తాగునీరు, రవాణా, వ్యర్థాల నిర్వహణ మరియు ఇతర సౌకర్యాలను అందిస్తున్నారు. ఈ మహాకుంభమేళా 2025 కేవలం ఒక పండుగ కాదు, ఇది మన ఆధ్యాత్మిక జీవన మార్గానికి కొత్త దిశను చూపుతుంది. ఈ మహాఘట్టానికి మీరు సాక్ష్యంగా ఉండండి.